Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే శ్రీకృష్ణాష్టమి రోజు ఈ ఒక్కటి కనుక సమర్పించినట్లయితే ఆ స్వామి, ఆ శ్రీకృష్ణుల యొక్క అనుగ్రహం అనేటువంటిది మనకు కలిగి మన ఇంట్లో ఆ Radha Krishna అనేటువంటి తిష్ట వేసుకొని కూర్చొని ఉంటారండి. అష్టలక్ష్ములు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. సో ఈ ఒక్కటి సమర్పించి చూడండి, మీకు పూజ చేసిన పూర్తి ఫలితం అయితే లభిస్తుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. అసలు ఏం చేయాలి ఆ రోజు అనేటువంటిది. శ్రీకృష్ణ అష్టమి రోజు పొద్దున్నే మంచిగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు అనేటువంటివి వేసి శ్రీకృష్ణుని యొక్క పాదాలు అనేటువంటి మన ఇంట్లోకి వస్తున్నట్టుగా ఆ పాదాలు అనేటువంటివి వేయాలి. సో దాంతోపాటుగా మన పూజ రూమ్లో కూడా పాదాలు అనేటువంటివి వేసుకొని ఇలా ఈ ఒక్క నెమలికలు ఉంటాయి కదండి, రెండు నెమలికల జతలు అనేటువంటివి మీరు ముందు రోజుగానే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి, మీ పూజ రూమ్లో పెట్టుకోండి. ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఆ శ్రీకృష్ణుడు మన ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుందండి. శ్రీకృష్ణ రాధాదేవి శ్రీకృష్ణుడికి ఇచ్చినటువంటి బహుమతి అండి, ప్రేమ రూపంలో ఇచ్చినటువంటి బహుమతి ఈ నెమలి పింఛము అండి. ఈ నెమలి పింఛము ఉన్న చోట అష్టలక్ష్ములు, అష్టసిద్ధులు, విద్య అన్నీ సమ అంటే సమకూర్చి ఉంటాయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, వాస్తు దోషాలు ఉన్నా పోతాయి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇదొకటి. నెక్స్ట్ ఆ స్వామికి చాలా ఇష్టమైనటువంటిది ఏంటి అని అంటే మనందరికీ తెలుసు కదండి, చిన్నప్పుడు ఆయన దొంగిలించినటువంటిది ఏంటండి, వెన్న. వెన్నను కనుక మనము ఆ రోజు ఆ స్వామికి కనుక ప్ర మనము నైవేద్యంగా ఆ స్వామికి కనుక పెట్టినట్లయితే మన ఇంట్లో అష్టలక్ష్ములు స్థిరంగా ఉంటారు. అసలు లక్ష్మీదేవి అంటే ఎవరు అండి? రాధాదేవి. సాక్షాత్తు రాధాదేవే మనిషి రూపంలో జన్మించిందండి. సో వా కృష్ణ రాధాకృష్ణులు ఇద్దరు మనిషి రూపంలో జన్మించి వాళ్ళు వాళ్ళ యుగంలో వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించారండి. అందుకే రాధాదేవితోటి స్వామి ఎక్కువ కాలంని గడిపాడండి. అందరి చాలామందిని పెళ్లి చేసుకున్నాడు ఆయన, కానీ రాధాదేవిని పెళ్లి చేసుకోలేదు. అది వాళ్ళ శాపం వల్ల వాళ్ళు అలా ఉండాల్సి వచ్చిందండి. సో వాళ్ళు ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళ ప్రేమకు అంత ప్రత్యేకమైనటువంటి స్థానం ఇచ్చారు. సాక్షాత్తు రాధాదేవే లక్ష్మీదేవి. ఆ అమ్మవారిని మనము రాధాకృష్ణులను ఇద్దరి ఫోటోని కనుక మనము ఇంట్లో ఇట్లా పీఠం వేసుకొని ఏర్పాటు చేసుకుని దాని మీద మనం పూజ చేసి స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యంగా మనము వెన్నను సమర్పించి స్వామికి తర్వాత కృష్ణాష్టమి రోజు కృష్ణ అష్టకము అనేటువంటిది మీరు తులసి దళాలను తోటి ఆ ఆ స్వామికి అర్చన చేయండి. ఆ తులసి దళాలను సమర్పిస్తూ మీరు ఈ కృష్ణాష్టమి అనేటువంటిది, కృష్ణ అష్టకం అనేటువంటిది చదవండి. ఆ కృష్ణాష్టమి రోజు పూజా గదిలో కూడా ఆ కృష్ణుని యొక్క పాదాలు అనేటువంటివి వేసుకోండి. ఆ రాధాదేవి ఆ శ్రీకృష్ణుడు వాళ్ళు చాలా సంతోషిస్తారండి. ఆ రోజున చేసేటువంటి పూజకు చాలా ఫలితం అనేటువంటిది ఉంటుందండి. చిన్ని బాలకృష్ణుని రూపంలో ఏదో ఒక రూపంలో స్వామి అయితే మన ఇంటికి వచ్చి తీరుతారండి. సో ఈ రోజున ఖచ్చితంగా మీరు వినియోగించుకుంటారని నేను అనుకుంటున్నానండి. చాలా వరకు శ్రీకృష్ణాష్టమి గురించి కానీ రాధాకృష్ణ గురించి కానీ చాలామంది తెలవక పొరపాటు పడతారండి. మనకు ఎంతో మనస్ఫూర్తిగా మనం పూజించినట్లయితే మనకు చాలా మంచి జరుగుతుందండి రాధాకృష్ణలోను. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. ఈ రోజున మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేయండి. మీరు అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరి తీరుతాయండి. సంతానం కోసం ఎవరైనా కావాలి అని అనుకున్న వాళ్ళైతే ఈ రాధాకృష్ణుని పూజించండి, సంతానం కూడా మీకు కలిగి తీరుతుందండి. Thank you for watching.